గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మునగాకు ఇది. నిన్న మనం చూసాం మునగ చెట్టుకి వెళ్ళి అక్కడికి వెళ్ళాం, మునగ చెట్టుకి వెళ్ళాం, మునగాకు తీసుకొచ్చాం, మొత్తం ఒలిసాము. ఒలిచిన తర్వాత చూడండి ఎలా ఉందో ఇది. ఇప్పుడు ఈ మునగాకుని ఆ పసరు వాసన పోగొట్టడానికి వేడి నీళ్ళల్లో మనం బాగా ఉడకబెడతాం అనమాట. ఆ ఉడకబెట్టిన తర్వాత బౌల్ చేస్తాం. బౌల్ చేసిన తర్వాత ఇదిగో ఇలా వస్తుందన్నమాట. ఇది ఆ పసరు వాసన ఇలా పెట్టడం వల్ల ఆ పసరు వాసన పోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేయాలంటే ఆ ఫ్రైకి కావాల్సిన థింగ్స్ ఏంటో ఒకసారి చూద్దాం. పచ్చిమిర్చి, పసుపు, వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్, చిల్లీ పౌడర్,
వెల్లుల్లి, పచ్చిపప్పు,
పచ్చెనగపప్పు, అలాగే సాల్ట్. ఇవి మనం వీటిని రెడీ చేసుకున్నాం. జీలకర్ర, ఆయిల్ బాగా కాగింది, దాంట్లో ఆవాలు వేస్తున్నాం. అలాగే ఎండుమిర్చి, జీలకర్ర వేస్తాం, పచ్చెనగపప్పు, ఇంకా మనం ఆ పక్కన ఇంగ్రీడియంట్స్ మనం పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. వెల్లుల్లి వేసాం, ఆనియన్స్ వేస్తున్నాం, కరివేపాకు బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా వేగాలి ఇవి. పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాం కదా, ఆ పచ్చిమిర్చి వేస్తాం.
అన్నీ కొంచెం వేగాలి.
సాల్ట్ తగినంత, పసుపు తగినంత, రెడ్ చిల్లీ కారం తగినంత. పసుపు కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది, ఎందుకంటే ఇది కొంచెం మునగాకు కొంచెం స్మెల్ వస్తుంది. సో ఆ స్మెల్ని కొంచెం తగ్గించుకోవడానికి కొంచెం ఇప్పుడు మనం బౌల్ చేసుకున్న మునగాకు వేసుకున్నాం. ఇప్పుడు బాగా ఫ్రై చేయాలి దాన్ని. దీంట్లోనే బాగా ఫ్రై అయితే మనం ఇప్పుడు మునగాకు ఫ్రై రెడీ కాబోతుంది అన్నమాట. ఇది ఆరోగ్యానికి ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి మాటల్లో వర్ణించలేనంత లాభాలు ఉన్నాయి మునగ ఆకు కానీ మునక్కాయలు కానీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you very much.